నమస్కారం, నేను గొంగల రంజిత్ కుమార్, నడిగడ్డ హక్కుల పోరాట సమితి జిల్లా చైర్మన్. ఈరోజు ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, జిల్లాలో అత్యధికంగా విత్తన పత్తిని సాగు చేస్తున్నటువంటి రైతులపైన దోపిడీ అరికట్టాలని చెప్పేసి గత కొన్ని సంవత్సరాల నుంచి నడిగడ్డ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో అనేక పోరాటాలు చేసినాం. అనేక రకాలుగా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి ఒత్తిడి చేసి అనేక సమావేశాలు ఏర్పాటు చేసినాం. కానీ మధ్యవర్తులు ఎవరైతే ఉన్నారో రాజకీయ అండదండలతో యథేచ్ఛగా వారి యొక్క చేసే దోపిడీని మేము ఒక దోపిడీని కనిపెట్టి ఆ దోపిడీని అరికట్టాలని ప్రయత్నం చేసే ఆ దోపిడీ చేసే మార్గాన్ని మారుస్తున్నారు తప్ప దోపిడీని ఆపడం లేదు. సుమారుగా ఈ ప్రాంతంలో ముప్పై కంపెనీల దాకా, ఈ ప్రాంతంలో ఇరవై నుంచి ముప్పై కంపెనీల దాకా ఈ ప్రాంతం లోపల అత్యధికంగా ఈ ప్రాంతంలో విత్తన పత్తిని ఫౌండేషన్ సీడ్ ఇచ్చి రైతులతో సాగు చేస్తున్నాయి మధ్యవర్తులను నియమించుకొని. మరి అనేక రకాలుగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మధ్యవర్తులు రైతులపై అనేక రకాల దోపిడీలు చేస్తూ, ఫెయిల్ కాకుండా ఫెయిల్ అని చెప్తూ, అప్పుల పాలు చేస్తూ, కమిషన్ల పేరిట దోపిడీ చేస్తూ, తప్పుడు లెక్కలు చెప్తూ, ఉన్న భూములు గుంజుకుంటూ, ఆస్తులు అమ్మించుకుంటూ, ఆస్తులను గుంజుకుంటూ రైతుల యొక్క రక్తాన్ని చెమటని జలగల్లా పట్టి పీడిస్తున్నటువంటి నేపథ్యంలో మళ్ళీ కూడా ఈరోజు ఒక ఒక బాధతో, ఒక ఆవేదనతో రైతుల పక్షాన ప్రశ్నించడానికి ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వీడియో మాట్లాడడం జరుగుతా ఉన్నది. గత ఐదు సంవత్సరాల నుంచి అన్న ఫెయిల్ అయిన లిస్టు, గత ఐదు సంవత్సరాల నుంచి మా దగ్గర ఉన్నటువంటి ఫెయిల్ అయిన లిస్టు, మరి ఈ ఫెయిల్ అయినటువంటి లిస్టు, ఫెయిల్ అయినటువంటి ఈ క్వాంటిటీ ఎక్కడికి వెళ్ళింది? రైతులకు ఇవ్వడం లేదు. మరి కంపెనీల దగ్గర ఉన్నాయా? కంపెనీలు మళ్ళీ బ్లాక్ లో అమ్ముకున్నాయా వాళ్ళకి అవసరం వచ్చి మళ్ళీ ప్యాకింగ్ చేసి, లేకపోతే మళ్ళీ మధ్యవర్తులే అమ్ముకున్నారా మార్కెట్లోకి తిరిగి మళ్ళీ రైతే నష్టపోవడానికి? దీనిపైన పూర్తి స్థాయిలో పారదర్శక లేనటువంటి పరిస్థితి. ఫెయిల్ కాకుండా ఫెయిల్ అని చెప్తూ మొదట ఒక లిస్ట్ ఇస్తారు, మళ్ళీ మా దగ్గరికి రైతులు వచ్చిన తర్వాత ఇది ఫెయిల్ కాలేదు కానీ అడిగేసరికి మళ్ళీ కంపెనీ నుంచి మధ్యవర్తులు పోయి రెండో లిస్టు తెప్పిస్తున్నారు. పోయిన సంవత్సరం ఈ సంవత్సరం వరకు రెండో లిస్ట్ అని, మూడో లిస్ట్ అని, నాలుగో లిస్ట్ అని వస్తున్నది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీకు ఒకటి తీసుకున్నట్లయితే గోవిందు అనేటువంటి మల్లకల్ గ్రామానికి చెందినటువంటి రైతు ఈయన, ఏదైనా కూడా సాక్ష్యంతోనే మేము ఇక్కడ మాట్లాడుతున్నాము. ఆయన ఒక లెటర్ పెట్టుకున్నాడు ముప్పై పంతొమ్మిదో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై నాలుగున పదో నెలలో పెట్టుకున్నాడు. పదో నెలలో పెట్టుకుంటే ఆయనకు సమాచారం వచ్చింది పంతొమ్మిదో తారీఖు పదో నెలలో పెట్టుకుంటే ముప్పయో తారీఖు పదో నెలలో వచ్చిందంటే పదకొండు రోజులకు వచ్చింది. లెటర్ ఏమని వచ్చిందంటే, మీరు అడిగినటువంటి ఇది company Veda seed company, Veda seed company list లో ఫెయిల్ అయిన లిస్ట్ లో ఈ యొక్క లిస్టు మీది లాట్ నెంబరు లేదు అని వచ్చింది. ఈయన అప్లికేషన్ పెట్టుకున్న తేదీ పదో నెల పంతొమ్మిదో తారీఖు పెట్టుకుంటే పదో అదే నెలలోనే ముప్పై తారీఖు పదకొండు రోజులకే ఇచ్చేసినటువంటి పరిస్థితి. పదకొండు రోజులకే ఫెయిల్ అయిన లిస్టులో లేదని చెప్పినారు. వెంటనే ఫెయిల్ అయిన లిస్టు లేదని చెప్పేసి మేము గట్టిగా ఒత్తిడి తెచ్చి స్వయాన బంధువు అయినప్పటికీ కూడా ఈ రకంగా ఎట్లా దోపిడీ చేస్తారని చెప్పేసి మేము గట్టిగా అడిగేసరికి ఈయన మా ఆఫీస్కి వచ్చేసరికి మళ్ళీ ఏం జరిగిందో ఏం లేదో మళ్ళీ కూడా కరెక్ట్ మాకు ఎప్పుడు ఇచ్చినట్టే మళ్ళీ నెక్స్ట్ మంత్ ఇరవయో తారీఖు రోజు పదకొండో నెల, ఇదేమో ముప్పయో తారీఖు రోజు ఇచ్చినారు, కరెక్ట్ ఇరవై రోజులకి ఇంకొక లెటర్ ఇచ్చినారు. ఏమని? అయ్యా మీరు అడిగిన సమాచారం మొదటి లిస్టు రెండో లిస్టు లేదు, మళ్ళీ ఇప్పుడు కొత్తగా మూడో లిస్టు వచ్చింది, ఆ మూడో లిస్టులో ఫెయిల్ అయినట్లు ఉంది అని ఇచ్చింది. మేమేమడుగుతున్నామంటే వేదా సీడ్ కంపెనీ కావచ్చు, ఈ కంపెనీకి సంబంధించినటువంటి మధ్యవర్తులు ఎవరైతే ఆర్గనైజర్లు కావచ్చు, పది రోజుల లోపలనే ఏం జరిగింది, ఈ లెటర్కు ఈ లెటర్కు మధ్య వ్యత్యాసము కేవలం పది రోజులే, సారీ ఇరవై రోజులే, ఇరవై రోజుల లోపల ఏం జరిగింది? ఇది ఒక ఇది వచ్చింది ముప్పై తారీఖు రోజు వచ్చింది, ఇది వచ్చింది ఇరవై తారీఖు రోజు వచ్చింది. జస్ట్ ఇరవై రోజుల లోపలనే ఇక్కడ ఫెయిల్ అయినట్లు లేదని వచ్చింది ఇరవై రోజుల క్రితము. ఇరవై రోజుల తర్వాత ఫెయిల్ అయిందని వచ్చిన వచ్చింది. ఇరవై రోజుల లోపల మళ్ళీ రీశాంపిల్ నిర్వహించారా? మరి ఆ ఇరవై రోజుల వరకు ఆ లాట్ని ఎక్కడ పెట్టినారు? దీని ఇది ఒకటి కాదు, ఇట్లాంటి కేసులు చాలా వస్తున్నాయి.
మీద డెబ్బై లాట్లు ఇచ్చినారు అట్లా.
దాదాపు ఈ రకంగా డెబ్బై లాట్లు మళ్ళా కొత్తగా దీనికి డెబ్బై లాట్లు చేసినారు. ఒక కంపెనీ కాదు, ఒక రెండు మూడు కంపెనీలు ఉన్నాయి. వీటికి సంబంధించినటువంటి అన్ని కూడా సమాచారాన్ని సేకరించి కోర్టు మెట్లు ఎక్కడానికి కూడా సిద్ధమవుతున్నాం. ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తాం. చట్టపరంగా ఎవరు కూడా దీన్ని ఎందుకోసం అంటే ఇంత మూర్ఖంగా ఇంత కళ్ళు మూసుకుని ఏ రకంగా ఇస్తున్నారో అర్థం కావడం లేదు. గత ఐదు సంవత్సరాల నుంచి ఫెయిల్ అయినటువంటి విత్తన పత్తిని ఎక్కడ దాచారో కంపెనీలు మరియు ఆర్గనైజర్లు చెప్పాల్సిన అవసరం ఉన్నది.
లక్ష క్వింటాలు, లక్ష క్వింటాలు ఉంది సార్.
దాదాపు ఒక లక్ష క్వింటాలు ఉంటాయి, ఇవన్నీ కలిపి దాదాపు లక్ష క్వింటాలు ఉంటాయి. మరి ఈ లక్ష క్వింటాలని అమ్ముకున్నారా, మళ్ళీ మార్కెట్లోకి వదిలినారా, మరి నిజంగా ఫెయిల్ అయినాయా అనేది కూడా దీన్ని కూడా ఆలోచన చేయాలా. అట్లాగే ఈ మధ్య ఉన్నటువంటి కొంతమంది రైతులు కూడా మొన్న ఏమో ఒక పదమూడు క్వింటాలో పదహైదు క్వింటాలో పండించినాడని సన్మానం చేసినారు ఒక రైతుకి. కానీ మరి పదహైదు క్వింటాలు తీసుకెళ్లినటువంటి ఎకరం మీద పదహైదు క్వింటాలు పండించిన రైతుకి సన్మానం చేస్తే ఒక రైతులు ఎనిమిది క్వింటాలు, తొమ్మిది క్వింటాలు, పది క్వింటాలు పండించుకుని మీ దగ్గరికి వస్తే ఇది మీది కాదు, మేము షాంపిల్ తీసుకోము, మాకు ఇంత అవసరం లేదు, ఇది ఫెయిల్ అయింది అని ఒకరు, కాదు ఇది కమర్షియల్ అని ఒకరు, లేకున్నా కూడా వాళ్ళు తీసుకోవడం లేకుండా ఈ రకంగా మళ్ళీ కూడా కుట్రలు తీస్తున్నారు. ఒకవేళ మీరే ఇక్కడ పాసు ఫెయిల్ అని మీరే ఇన్నే డిసైడ్ చేస్తే ఎట్లాంటి షాంపిల్ నిర్వహించకుండా జీఓటీ షాంపిల్ తీసి జీఓటీ నిర్వహించకుండా మీరే ఇక్కడ అన్ని ఫెయిల్ అని మీరే ఫస్ట్ చెప్పేస్తే మరి కంపెనీలు తీసుకెళ్లిన ప్రతి లాటు పాస్ అని అంగీకరించినట్లే కదా. ఇది బాగాలేదు, ఇది ఫెయిల్ అని చెప్పేసి ఇక్కడనే పంపించినట్లయితే, అయితే నిజంగా చీడిపత్తి పండించి కొంత కష్టపడి ఎక్కువ పండించిన వాళ్ళని కూడా మాకు ఇంత అవసరం లేదని కానీ, లేకుంటే ఇది మేము ఇది ఫెయిల్ అని, లేకపోతే ఇది కమర్షియల్ అని రకరకాలుగా కూడా షాంపుల్ తీయకుండా కూడా తిరస్కారం తిరస్కారం చేస్తున్నారు. ఆ రైతులతోనే మరి ఈ రకంగా ఫెయిల్ కాకుండా కూడా ఫస్ట్ ఫెయిల్ అని చెప్పి మళ్ళీ తర్వాత లిస్టులో ఫెయిల్ అయిందని చెప్పిన రైతులతో త్వరలో నడిగడ్డ హక్కుల పోరాట సమితి జిల్లా కార్యాలయంలో ఒక సమావేశం నిర్వహించబడుతుంది. మొత్తం రైతులందరితో కలిసి వాళ్ళ యొక్క మొత్తం వారి యొక్క బాధలని, వారి యొక్క వారి పైన జరుగుతున్న దోపిడీని కూడా అన్ని నోటౌట్ చేసి త్వరలోపల ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి చిట్ట చివరిగా అవసరమైతే అగ్రికల్చర్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి, నిజంగా ఇది ప్రజా ప్రభుత్వం అయితే, రైతు ప్రభుత్వం అయితే ఈ ప్రాంతంలో నలభై వేల మంది రైతులపైన గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి దోపిడీని అరికట్టాలా, కాదు కూడదని అరికట్టకపోతే మాత్రం న్యాయస్థానాన్ని ఆశ్రయించి ఈ కోర్టు ఫీల పైన కూడా పిల్లేసము ఒక ప్రజా ప్రయోజన వాద్యం కూడా దాఖలు చేయడానికి నడిగడ్డ హక్కుల పోరాట సమితి సిద్ధంగా ఉన్నది. కాబట్టి జిల్లాలో ఉన్నటువంటి రైతులు ఎవరెవరైతే ఉన్నారో, ఎవరెవరైతే షాంపిల్ తీసుకుంటలేరో వాళ్ళు, మరియు మొదటి లిస్టులో పాస్ అయిందని రెండో లిస్టులో మూడో లిస్టులో ఫెయిల్ అయిందని మళ్ళీ డబల్ డబల్ ఇట్లా చెప్పిన రైతులు అందరూ కూడా ఇవే కాకుండా ఇంకా ఏమైనా అనవసరమైనటువంటి అప్పులు రాసి దోపిడీ చేసి లేకుంటే భూములు గుంజుకున్న రైతులు ఎవరెవరైతే ఉన్నారో, అప్పుల పేరిట వేధిస్తున్నటువంటి ఎవరైతే రైతులను గుమాస్తలు ఇళ్ల ముందరకు పంపించి ఇవన్నీ కూడా ఈ రైతులందరితో కూడా.